ప్రకాశం జిల్లాలోనే రేషన్ అక్రమంగా తరలిస్తున్నారని ఉన్నతాధికారుల నుండి సమాచారం అందిందన్నారు. మార్కాపురం డివిజన్లో సబ్ కలెక్టర్ అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని పట్టుకున్న విషయం కూడా తెలిసిందే. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఇప్పటికైనా రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలించడం మానుకోవాలని, రేషన్ బియ్యాన్ని అక్రమంగా అమ్ముకున్న కార్డుదారుల యొక్క కార్డును రద్దు చేయడం జరుగుతుందన్నారు. అంతేకాకుండా రేషన్ బియ్యం కొన్న వారిపై కూడా చర్యలు తీసుకుంటామని మార్కాపురం తహసీల్దార్ చిరంజీవి హెచ్చరించారు.
రాష్ట్రంలోనే రాష్ట్రంలోనే మన ప్రకాశం జిల్లాలో ఎక్కువగా ప్రజలకు వెళ్తున్నటువంటి నిత్యావసర వస్తువులు, ముఖ్యంగా రైస్ చూసుకుంటే ఇల్లీగల్ మార్కెటింగ్కి ఎక్కువగా జరుగుతుందనేది మన ప్రకాశం జిల్లాలో నిన్న మా జాయింట్ కలెక్టర్ గారు చెప్పినటువంటి సందర్భంలో రాష్ట్రంలోనే మన జిల్లాలో ఎక్కువగా సీజ్ చేయడం జరిగింది. పడు పశ్చిమాన ఎక్కువగా ఇలాంటి ఇల్లీగల్ మార్కెటింగ్ బిజినెస్ జరుగుతుందన్న క్రమంలో పోయిన నెల సబ్ కలెక్టర్ గారు ఒక వెహికల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. సో మా మీ యొక్క మీ యొక్క ద్వారా మేము చెప్పేది ఏంటంటే, ఇల్లీగల్ యాక్టివిటీ చేసేవాళ్ళు దయచేసి ఇలాంటివి చేయొద్దు. ప్రజలకి ఏదైతే ప్రభుత్వం వారు ఇస్తున్నటువంటి నిత్యావసర వస్తువుల్ని వారికి చెందేలాగున అందరూ కూడాను మీ యొక్క సహాయం కూడాను ప్రతి ఒక్కరికి చేరాలి. మీరు ఆ విధంగా తోడ్పడాలి. అలాంటి యాక్టివిటీస్ చేస్తే ప్రజలు రాష్ట్ర ప్రభుత్వం మీద పెట్టిన నమ్మకాన్ని వేరే విధంగా వెళ్తుంది. దయచేసి అలాంటి అలాంటి వాటికి మీరు సపోర్ట్ చేయకుండా అలాంటి వాటిని మీరు చేయొద్దని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నా. నేను ఈ సందర్భంగా కార్డుదారులు కూడా తెలియజేసేది ఏంటంటే, మీరందరూ కూడాను నిత్యావసర వస్తువులు తీసుకోండి, అంతేగాని మీ యొక్క మీకు ఇచ్చినటువంటి బియ్యాన్ని దయచేసి అమ్ముకోవద్దు ఎవరికి. మీరు అమ్ముకుంటే కొనేవాళ్ళు ఈ విధంగా ఇల్లీగల్ బ్లాక్ మార్కెటింగ్ తీసుకునే వాళ్ళు ఎక్కువ అవుతారు. కార్డుదారులకి ఎక్కడైనా సరే మేము విచారించినప్పుడు ఎక్కడైనా సీజ్ చేసే టైంలో కార్డుదారులు పలానా వాళ్ళ దగ్గర నుంచి ఈ విధంగా కొంటున్నారు, అమ్ముతున్నారు అంటే మాత్రం తెలిస్తే కన్నా ఆ కార్డును కూడాను రద్దు చేయడానికి ఆస్కారం ఉంది. సో దయచేసి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఎవరైతే బియ్యం అమ్ముతున్నారో వాళ్ళది నేరమే, ఎవరైతే కొంటున్నారో వాళ్ళది కూడా నేరమే.
ఒకటి రెండు చేస్తా పని.
దయచేసి ఇలాంటి యాక్టివిటీని ఎవరు కూడాను సపోర్ట్ చేయొద్దు, ఆపండి.